కొండను తీసుకున్నా ప్రశాంతంగా.
గుడి ఇటు సైడ్ ఉంటుందా, ఇటు సైడ్ ఉంటుందా?
సైడ్
తిరుమల కొండ ఆహా, ఇది పైకా?
పైకి పోనీకి ఉంటుంది దారి.
తిరుమల తిరుపతి దేవస్థానం కొండ చూడండి. మండే ఎండలో ఏడు కొండలు, కొండల మధ్యలో బ్రిడ్జ్, బ్రిడ్జ్ మీద మనము. ఏంద్రా నాయన ఈ ఎండలు. మొత్తం మీద తిరుపతిలో డీజే టిల్లు స్క్వాడ్ చూసినాం. ఇప్పుడైతే తినడానికి అన్న హోటల్ తీసుకోతుండు. అక్క తుఫాన్ లెక్క పోతుంది బ్రిడ్జ్ మీద. ఎన్ని డిగ్రీస్ ఉందన్న ఎండ?
41.
41 డిగ్రీస్ ఎండలో ఈ బ్రిడ్జ్ మీద బండ్లు లేవు, కార్లు ఏసీలు పోతున్నాయి. శ్రీనివాస సేతు, ఇది కొండపై ఓనికి బ్రిడ్జ్ అంట ఇది. కొడుకా ఏం ఎండలు స్వామి ఇవి.
కొండపైకి 40 కిలోమీటర్లు చిల్లర ఉంటుంది, 40, 35 ఉంటుంది.
ఆయనకనా 18 అనుకుంటా.
ఏ లేదన్నా, పద్దెనిమిదేనా?
అంతలే
ఎక్కువ ఉంటుంది, 30 కిలోమీటర్ ఈజీ ఉంటుంది.
వెంకటరమణ.
లేదా 18.
నేను ఒకసారి రీడింగ్ పెట్టుకుని పోయినా.
హైదరాబాద్ నుండి అయితే తిరుపతికి వచ్చి తిరుపతిలో ఇట్లా తిరగడం జరుగుతుంది. ఇగో బస్సు అయినా అవతలేడు, ఆర్టీసీ బస్సు క్లిక్కి షేట్ రోడ్ ఎటు పోతుంది అది?
తిరేడా
కొండపై కావా రోడ్ అదేనా?
పైన.
అది దిగేది, అది ఎక్కేది, ఇది పోయేది.
కొండపైకి ఎక్కేది అట్లా వెనకాల.
మొత్తం మీద తిరుపతిలో అయితే తిరుగుతున్నాం ఈరోజు. ఇన్నోవా క్రిస్టా, ఏడు కొండలు కదా, ఇల్లనే మిక్సింగా ఏడు కొండలు. వావ్, ఓరియన్ ఏ స్వామి, ఏమి కథ, ఏమి రాజ్యం ఇది. లాస్ట్ టైం లోడ్కి వచ్చినప్పుడు ఇక్కడ లోడ్ యూటర్న్ తీసుకొని అక్కడ బ్రిడ్జ్ కిందకి లెఫ్ట్ పోయినా. తిరుపతిలో ఎంత వేడి, ఏమి కొండలు. అక్క రాంగ్ రూట్ వచ్చేస్తుంది.
జై తిరుమల, జై తిరుపతి.